బనగానపల్లె పట్టణంలో ఘనంగా సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి పార్టీ నాయకత్వానికి పిలుపునిచ్చిన సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తామని సిపిఐ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ప్రభుత్వాలను హెచ్చరించి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను బనగానపల్లి పట్టణంలోని సిపిఐ కార్యాలయం నందు నిర్వహించి జెండా ఆవిష్కరణ చేయడం జరిగిందని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి సిపిఐ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి సీనియర్ నాయకులను సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంజీవులు, పెద్ద మున్నయ్య మాదిగ, ఎర్రన్న మాదిగ, శివయ్య, బాలకృష్ణ, రామకృష్ణ మాదిగ మరియు సిపిఐ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
జెండా ఆవిష్కరణ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అరుణారుణ వందనాలు, మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానివ్వం ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండ, ఎర్ర జెండ నీయలో, ఎర్ర నీయలో, ఎర్ర జెండ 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 నీయలో.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
మా సెంటర్ క్వశ్చన్ మర్యాద పూర్వకంగా సన్మానిస్తున్నాం. జిల్లా కార్యదర్శి రంగనాయక వ్యక్తి, ఆయనకు హృదయపూర్వకంగా బనగానపల్లె పార్టీ నుంచి, అలాగే జిల్లా పార్టీ నుంచి
సిపిఐ శతవార్షికోత్సవ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ గ్రామంలో, ఈ మండలంలో పతాక ఆవిష్కరణకి అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకత్వానికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు భారత గడ్డ పైన సిపిఐ 100 సంవత్సరాల జెండా దేశవ్యాప్తంగా ఎలుగబోతా ఉంది. ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఒక అదృష్టవంతులుగా భావిస్తా ఉన్నాం. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలన చేస్తే బ్రిటిష్ వాళ్ళ పరిపాలనకు వ్యతిరేకంగా సంపూర్ణ స్వాతంత్రం కావాలని నినదించినటువంటి ఎర్ర జెండా ఒక ఏకైక ఎర్ర జెండా సిపిఐ మాత్రమే.
1917లో రష్యాలో విప్లవం వస్తే ఈ దేశానికి కూడా సంపూర్ణ స్వాతంత్రం కావాలని 1925 డిసెంబర్ 26న కాన్పూర్ లో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నేటికి మనమందరం ఈ రోజు భూస్వామ్య పెత్తందారి కరడు కట్టినటువంటి విధానానికి వ్యతిరేకంగా, లేదా 8 గంటలు ఉద్యోగస్తులు 8 గంటల పని విధానం కోసం, లేదా 18 సంవత్సరాలకు ఈ రోజు మనం ఓటు హక్కు వినియోగించుకుంటా ఉన్నా, లేదా ఈ దేశంలో శ్వాసను పీల్చుకుంటా ఉన్నా, అది ఒక ఎర్ర జెండా వల్లనే పుణ్యం. నేడు కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ అనేక మంది ప్రాణ త్యాగాలతో ఎరుపెక్కినటువంటి ఎర్ర జెండాలో ఈ రోజు మన 100 సంవత్సరాలు అయింది. ఏ పార్టీ కూడా లేదు. ఒక కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ దేశానికి వాళ్ళు మితవాదులుగా ఉన్నారు. మనం అతివాదులుగా ఉండి ఈ దేశంలో పన్నుకు పన్ను లేదా దెబ్బకు దెబ్బ అనేటువంటి నినాదంతో పోరాటం చేసి అనేక లక్షల ఎకరాల్లో భూమిని పంచి అనేక వేల లక్షల ఎకరాల్లో కాలనీలు ఏర్పాటు చేసి ఒక మనిషిని దోపిడీ చేయలేని.
కామ్రేడ్స్, మరి ఈ రోజు శతజయంతి ఉత్సవాలను జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏమంటే, ఆ రోజు బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా మరి.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.